Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు తన పెద్ద కొడుకు నిశ్చితార్థం గుడిలో అందరి ముందు చాలా బాగా జరగడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంటికి తిరిగి వచ్చి అందరూ ఒక చోట కూర్చొని చాలా సరదాగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే చందు ఫోన్ రింగ్ అవడంతో ఇక చందు పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే తిరుపతి చందు దగ్గరికి వెళ్ళి ఎవర్రా శ్రీవల్లినా అనగానే అప్పుడు చందు అవును మావయ్య అని అంటాడు. ఇక తిరుపతి ఒరే చందు, శ్రీవల్లిని అలా బయటికి తీసుకెళ్ళొచ్చు కదరా, ఎప్పుడు ఇంట్లో ఉండే బదులు అని తిరుపతి అనగానే అప్పుడు చందు సరే మావయ్య, నువ్వు చెప్పినట్టే శ్రీవల్లిని బయటికి తీసుకువెళ్తాను అని ఇక చందు ఫోన్ పెట్టేస్తాడు. ఇక చందు శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను శ్రీవల్లికి ఈ విషయం చెప్తే వద్దు మా అమ్మ తిడుతుంది అని అంటుంది. లేదు, నేను శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనకి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి ఇక చందు వెంటనే తిరుపతితో మావయ్య, నేను శ్రీవల్లిని బయటికి తీసుకువెళ్ళడానికి వెళ్తున్నాను, నాన్న నా గురించి అడిగితే ఏదో ఒకటి చెప్పు అని చందు అంటాడు. అప్పుడు తిరుపతి ఒరేయ్ ముందు నువ్వు వెళ్ళరా, నేను అన్నీ చూసుకుంటాను కదా అని తిరుపతి చందుని పంపిస్తాడు. ఇక చందు మాత్రం శ్రీవల్లి ఇంటికి బయలుదేరతాడు. ఇక అలా ఊర్లోకి వెళ్ళిన తర్వాత భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి చందు శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఎంత పిలిచినా ఆ ఇంట్లో నుంచి ఎవరూ బయటికి రాకపోవడంతో చందు ఇదేంటి, ఇది శ్రీవల్లి వాళ్ళ ఇల్లే కదా, ఎంత పిలిచినా రావడం లేదేంటి అని చెప్పి చందు అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఆ ఇంట్లో నుంచి ఒక పెద్దావిడ బయటికి వస్తుంది. ఇక ఆవిడని చూసిన చందు అవును, ఈ ఇంట్లో భాగ్యం శ్రీవల్లి వాళ్ళు ఉండాలి కదా, నువ్వున్నావేంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చందు అనగానే అప్పుడు తను చూడు బాబు, ఇది మా ఇల్లే, భాగ్యం ఇల్లు కాదు, నువ్వు ఎవరిల్లు అనుకొని మా ఇంటికి వచ్చావు అని తను చెప్పగానే అప్పుడు చందు మాత్రం లేదండి, ఇది భాగ్యం ఇల్లే కదా, ఆ రోజు మాకు ఈ ఇల్లే తన ఇల్లని చూయించింది అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు ఆవిడ చూడు బాబు, ఆ భాగ్యంకి ఇంత పెద్ద ఇల్లు లేదు, తనకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, తన కూతుర్ని ఒక గొప్పింటి మా అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని ఆ భాగ్యం నా ఇంటిని అద్దెగా తీసుకుంది, 2 రోజులు నా ఇంట్లోనే ఉంది, అందుకే నువ్వు ఆ భాగ్యం ఇల్లు అనుకుంటున్నావు. చూడు బాబు, ఈ ఈది చివరనో ఆ భాగ్యం ఇల్లు ఉంటుంది, నువ్వు వెళ్ళు అని చెప్పగానే ఇక చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే చాలా కోపంగా భాగ్యం ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక తన మనసులో, ఇదేంటి వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారా, ఇది శ్రీవల్ల ఇల్లు అని చెప్పి ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరూ లేకపోవడమేంటి అని చెప్పి ఇక చందు కంగారు పడుతూ భాగ్యం ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక భాగ్యం ఇంట్లో శ్రీవల్లి అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో శ్రీవల్లి, అమ్మ ఇప్పుడు మనము ఇలా ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఆ మావయ్యకి దొరికిపోతే మన పరిస్థితి ఏంటి, ఈ పెళ్ళి జరగనివ్వడమ్మా, నాకు మన విషయం ఎక్కడ తెలిసిపోతుందోనని చాలా భయంగా ఉందమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి నేను నీకున్నాను కదా, చూడమ్మి మీ అమ్మి నీ పక్కనుండగా నీకు ఎటువంటి బాధ కష్టము నేను రానియను, అంతా నేను చూసుకుంటాను కదా, చూడు ఎలాగో ఆ రామరాజు అన్నయ్యోళ్ళు మన గుప్పిట్లో చిక్కారు, ఇక నువ్వు ఆ ఇంటికి కోడలివి కాబోతున్నావు, నేను చెప్పిన ప్లాన్తో ఇక ఆ రామరాజు ఆస్తి మొత్తం మనం సొంతం చేసుకోవడమే అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లితో చెప్తూ ఉంటుంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే చందు భాగ్యం ఇంటి ముందు నిలబడి శ్రీవల్లి శ్రీవల్లి అని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి వెంటనే బయటికి వచ్చి చూస్తారు. ఇక వాళ్ళు వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, చందు. చందును చూసిన భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే చందు, ఏంటి మీరు చేస్తుందేంటి, మమ్మల్ని మోసం చేస్తారా, మీకు ఆస్తులు అంతస్తులు మాకు ఫైనాన్స్ ఉందని చెప్పి మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలని చూస్తారా, అంటే మీరు ఇడ్లీ బోండాలు అమ్ముతున్నారని మా నాన్నతో ఎందుకు నిజం చెప్పలేదు, ఇప్పుడు మీరు నిజం చెప్పకుండా మమ్మల్ని ఎందుకు మోసం చేశారు, అంటే మా ఆస్తిని కొట్టాయాలనే కదా అని చందు అనగానే అప్పుడు భాగ్యం, ఇదేంటి ఈ అబ్బాయికి మొత్తం నిజం తెలిసిపోయినట్టుంది అని భాగ్యం అనుకుంటూ ఉండగా ఇక శ్రీవల్లి మాత్రం, చూడు బావా అసలు ఏం జరిగిందంటే అని ఇక శ్రీవల్లి చందుకు చెప్పబోతూ ఉంటే చందు మాత్రం, చూడు శ్రీవల్లి ఇక నీకు మాకు ఎలాంటి సంబంధము లేదు, చూడు మీరు అద్దింట్లో వండుకుంటూ కూడా మమ్మల్ని మోసం చేయాలని చూశారు, చూడు మా నాన్న డబ్బుకి ఆశపడడు, మంచి గుణముండి మంచి అమ్మాయి అయితే ఇంటి కోడలుగా రావాలనుకున్నాడు, కానీ మీలాంటి మోసం చేసే వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటే మా నాన్న నా గురించి ఎంతో బాధపడతాడు, ఇక ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే భాగ్యం చందు దగ్గరికి వచ్చి, చూడు బాబు నీకు దండం పెడతాను, ఈ పెళ్ళి జరగాల చూడు, లేకపోతే నా కూతురు జీవితం నాశనమైపోతుంది, చూడు నువ్వే భర్తగా నా కూతురు ఎన్నో ఆశలు పెట్టుకుంది, అలాంటి నా కూతుర్ని అన్యాయం చేయకు అని భాగ్యం అనేసరికి అప్పుడు చందు, చూడండి, మీరు చేసిన మోసానికంటే నేను చేసింది ఎక్కువేమీ కాదు. ఈ విషయం వెంటనే మా నాన్నతో చెప్పి ఈ పెళ్ళి ఆపేస్తాను. ఏంటి ఏం మాట్లాడావు ఆ రోజు మా నాన్నతో? నేను జైలుకు వెళ్ళానని తెలిసి మీ ఊర్లో వాళ్ళందరూ నీ అల్లుడు జైలుకు వెళ్ళాడు అని అనుకుంటారని, నీ పరువు ఎక్కడ పోతుందనని నిశ్చితార్థం గుడిలో జరిపించావా? కాదు, ఇక్కడికి మేము వస్తే నీ నిజ స్వరూపం ఎక్కడ బయటపడిపోతుందోనని నువ్వు మా నిశ్చితార్థాన్ని గుడిలో జరిపించావు. చూడు, నువ్వు ఇలా మమ్మల్ని మోసం చేస్తూ మా నాన్న నిన్నేదో నీ కుటుంబాన్నేదో మోసం చేసినట్టు మా నాన్నని అన్ని మాటలు అంటావా? చూడు, ఇక మీకు మాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి ఇక చందు చాలా కోపంగా అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే తిరుపతి చందు దగ్గరికి వచ్చి, ఒరే చందు, ఏంట్రా ఇంత తొందరగా వచ్చావు, శ్రీవల్లిని బయటికి తీసుకువెళ్ళలేదా అని తిరుపతి అనగానే అప్పుడు చందు వెంటనే తిరుపతిని హగ్ చేసుకొని, మావయ్య అంతా అయిపోయింది, ఆ భాగ్యం వాళ్ళు మనల్ని మోసం చేశారు అని చందు అంటూ ఉంటే ఇంతలోనే వేదవతి రామరాజు అక్కడికి వస్తారు. ఇక చందు మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఒరే చందు, ఏంట్రా మోసం చేయడమేంటి, ఏం జరిగింది అని రామరాజు అనగానే అప్పుడు చందు, నాన్న ఆ భాగ్యం వాళ్ళు మనల్ని మోసం చేశారు, వాళ్లకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పారు, కాదు వాళ్ళు చేసేది ఇడ్లీ బోండాలు అమ్ముతూ బ్రతికే వాళ్ళు, వాళ్లకు ఉండడానికి కూడా ఇల్లు లేదు, ఇప్పుడు వాళ్ళు అద్దె ఇంట్లోనే ఉంటున్నారు, అలాంటి వాళ్ళు మాకు డబ్బుందని మేము గొప్ప వాళ్ళమని మన ముందు అబద్ధమాడారు నాన్న, మనల్ని మోసం చేశారు అని చందు బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, ఒరే చందు, వెంటనే ఆ భాగ్యం దగ్గరికి వెళ్దాం పదరా అనగానే అప్పుడు చందు, లేదు నాన్న, వాళ్ళ నిజస్వరూపం తెలుసుకున్నాను, అందుకే ఈ పెళ్లి జరగదని నేను చెప్పేసి వచ్చేశాను అని చందు అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ, ఏంట్రా ఈ సంబంధమన్నా కుదురుద్ది అనుకున్నాను, ఇక నీ పెళ్ళి గ్రాండ్గా అంగరంగ వైభవంగా ఊర్లో వాళ్ళందరినీ పిలిచి చెయ్యాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ పెళ్ళి కూడా ఆగిపోయింది, అసలు జన్మలో నీ పెళ్లి చేస్తానన్న నమ్మకం కూడా నాకు లేదురా అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక చందు మాత్రం, లేదు నాన్న, వీళ్ళు మోసం చేసేవాళ్ళు, వీళ్ళ అమ్మాయిని నేను చేసుకోను అని చెప్పి ఇక చందు బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం, ఏంటండి పెద్దోడికి ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అటు శ్రీవల్లి మాత్రం, ఏంటమ్మా ఆ రోజే నీకు వాళ్ళతో నిజం చెప్పమని చెప్పాను, కానీ నువ్వు మాత్రం మనకు డబ్బు ఆస్తి ఉందని వాళ్ళతో అబద్ధం చెప్పి ఈ పెళ్లి చేయాలని చూసావు, కానీ ఇప్పుడు బావ మన గురించి నిజం తెలుసుకున్నాడు. ఇప్పుడు వెళ్ళి మావయ్యకి ఈ నిజం చెప్తాడు. ఇక మావయ్య కూడా మా పెళ్ళి జరగనివ్వడు, మా పెళ్ళి ఆగిపోయినట్టే అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం మాత్రం, చూడమ్మి, ఈ అబద్ధం ఆడైనా నిన్ను గొప్పింటి కోడల్ని చేయాలనుకున్నాను, కానీ నేను వేసిన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది, అంతా ఆ ఇంట్లో ఉన్న పెద్దావిడ వల్లే అని చెప్పి ఇక భాగ్యం చాలా కోపంగా ఆవిడ దగ్గరికి వెళ్ళి అసలు ఆవిడ సంగతి చెప్తాను అని చెప్పి భాగ్యం వెళ్తూ ఉండగా ఇంతలోనే భాగ్యం భర్త, చూడు భాగ్యం, ఇప్పటి వరకు చేసింది చాలు, మన మోసం గురించి తెలుసుకొని ఈ పెళ్ళి వద్దని చెప్పారు. ఎప్పటికైనా మన గురించి వాళ్లకు నిజం తెలియాల్సిందే కదా, అదేదో ఇప్పుడు తెలిసింది చూడు, ఇంకొకసారి వాళ్ళతో గొడవ పడకు అని చెప్పి ఇక భాగ్యం భర్త అనేసరికి అప్పుడు భాగ్యం సైలెంట్గా ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం చందు గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చందు బావకి ఫోన్ చేసి క్షమాపణ చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి తన ఫోన్ తీసి చందుకి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో చందు చాలా కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, చూడు శ్రీవల్లి, ఈ పెళ్లి జరగదని నేను చెప్పేశాను, మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేసి విసికించకు, ఫోన్ పెట్టేయ్ అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు బావా, మా అమ్మ చేసిన తప్పుకి నన్నెందుకు శిక్షిస్తున్నావు, చూడు ఇంకొకసారి ఎలాంటి అబద్ధము మోసము చేయము ప్లీజ్ అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు చందు మాత్రం, లేదు, మీ అమ్మంటే నీ పెళ్లి కోసం అబద్ధమాడింది, కానీ నువ్వు ఆ రోజు అన్నావు కదా నువ్వెవరినైనా ప్రేమించావా లేదా అని, మరి ఈ నిజం నాతో ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇక చందు వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తిరుపతి మాత్రం, ఒరే చందు, వాళ్ళమ్మ చేసిన తప్పుకి శ్రీవల్లి ఏం చేస్తుందిరా, నువ్వు శ్రీవల్లిని బాధ పెడుతున్నావు, చూడు ఈ పెళ్లి చేసుకోరా అని చెప్పి తిరుపతి అనగానే అప్పుడు చందు, లేదు మామయ్య, ఈ పెళ్లి ఎట్టు పరిస్థితుల్లోనూ జరగదు అని ఇక చందు చెప్పగానే తిరుపతి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా భాగ్యం ఇంటికి వెళ్ళి భాగ్యం నిజస్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పగలగొట్టిన చందు, షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.